గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్వం కర్తారమవ్యాయం. అంటే చాతుర్వర్ణ్యాన్ని సృష్టించిందే నేను, ఆయా ధర్మముల ప్రకారము జీవించటమే నీ పని అని చెప్తున్నాడు. దుష్కృతాం అంటే అర్థం ఏమిటి అని అంటే, నువ్వు కనుక శూద్రుడు అయితే, నువ్వు కనుక పంచముడు అయితే, నీ పని నువ్వు చేయకుండా విద్యాభ్యాసం చేస్తే అది దుష్కర్మ. అర్థమవుతుందా నేను ఎందుకు ఇన్ని శ్లోకాలు చదివాను? టైంపాస్ చేయడానికి మాత్రం కాదు. కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. అంటే కృషి, గౌరక్ష మరియు వాణిజ్యం ఈ మూడు ఎవరు చేయాలి? వైశ్యుడు చేయాలి. కానీ శూద్రుడి పని ఏమిటి? కృషి చేయకూడదు, అంటే వ్యవసాయం చేయకూడదు, వాణిజ్యం చేయకూడదు, గౌరక్ష చేయకూడదు. అంటే పశు సంపద ఎవడికి సంబంధించింది? ఎవరికి సంబంధించింది? వైశ్యునికి సంబంధించింది. కృషి ఎవరికి సంబంధించింది అంటే అనిమల్ హస్బెండరీ ఎవరిది? వైశ్యులది. అగ్రికల్చర్ ఎవరిది? వైశ్యులది. అర్థమవుతుందా? వాణిజ్యం అంటే బిజినెస్ ఎవరిది? వైశ్యులది. మిగిలింది ఏంటి? ఊడిగం చేయటం. అది నీ ధర్మం. ధర్మం అంటే మంచి పనులు చేయటం నేను అనుకునేవాడిని. కృష్ణుడు వచ్చి అంటాడు, శ్రీ భగవాను వాచ, అంతా లేదు నాయన, నువ్వు నాకు ఊడిగం చెయ్యి అని చెప్తున్నాడు. అర్థమైందా? సో కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం అంటూ, అలాంటిది గనక ధర్మ సంస్థాపన జరగకుండా ఉంటే, అలాంటి ధర్మము ఈ భూమిపైన చతుష్పాదముల మీద నడవకుండా ఉంటే నేను జన్మిస్తాను, నేను జన్మించి మీ జీవితం దుంపనాశనం చేస్తాను అని చెప్తున్నాడు. నేను విష్ణు చక్రం వేసుకుని వచ్చి మిమ్మల్ని, అది వారి ఫిలాసఫీ. అలాంటి రోజుల్లో ఏమంటుంది, ఇంకా ఏమంటుందో.